నమస్తే అండి, నా పేరు doctor Anusha Jukuntla, consultant general physician, V9 Hospitals, Rasoolpura. ఇప్పుడు మన V9 హాస్పిటల్స్లో కన్సల్టేషన్ ఫ్రీగా చూస్తున్నామండి. కన్సల్టేషన్ అయిన తర్వాత దానికి ఏమేమి మెడికేషన్స్ వాడాలో ఆ మెడికేషన్స్ మీద కూడా 20% డిస్కౌంట్ అనేది ఇస్తున్నాము. సో ఎవరైతే ఆరోగ్య సమస్యలతోటి బాధపడుతున్నారో వాళ్ళు హాస్పిటల్కి వచ్చి కరెక్ట్గా ఎగ్జామిన్ చేయించుకొని ఏమేమి మెడికేషన్స్ వాడాలో అది ప్రిస్క్రైబ్ చేయించుకొని దాని మీద ఈ 20% డిస్కౌంట్ అనేది పొందవలసిందిగా ఈ యొక్క ఆఫర్ని మీరు యూటిలైజ్ చేసుకోవాల్సిందిగా కోరుకుంటున్నాను. ఈ వీడియో ద్వారా నేను మీతో డిస్కస్ చేద్దాం అనుకున్న టాపిక్ ఏంటంటే డయాబెటీస్ అండి. డయాబెటీస్ అంటే మోస్ట్లీ అందరికీ ఆ పేరు వినే ఉంటారు. దీన్ని మనం వాడుక భాషలో మధుమేహంగా కానీ చక్కెర వ్యాధిగా కానీ బాగా ప్రసిద్ధిగాంచింది. మోస్ట్లీ ఇప్పుడు చూస్తున్న ఒక 10 మంది పేషెంట్స్ చూస్తుంటే అందులో ఖచ్చితంగా ఒక 5-6 కానీ మధుమేహం ఒక బారిన పడుతున్నారు. అసలు ఈ వీడియో ద్వారా నేను మీకు ఏం చెప్పదలుచుకున్నాను అంటే అసలు డయాబెటీస్ అంటే ఏంటి, ఇది ఎందువల్ల వస్తుంది, ఎన్ని రకాలు ఉంటున్నాయి, డయాబెటీస్ బారిన పడిన వారు పడే ఒక ఇబ్బందులు ఏంటి, దానివల్ల మనకు వచ్చే కాంప్లికేషన్స్ ఏంటి అండ్ ఎట్లా మనం దాన్ని ప్రివెంట్ చేసుకోవాలి, ఆల్రెడీ డయాబెటీస్ ఉన్న వాళ్ళు తీసుకోవాల్సిన జాగ్రత్తలు ఏంటి, వీటి గురించి మనం ఒకసారి డిస్కస్ చేసుకుందాం. మామూలుగా మన బాడీలో షుగర్ లెవెల్స్ అనేవి ఉన్న దానికన్నా అధికంగా కనుక ఎక్కువ అవుతుంది అంటే దాన్ని మనం షుగర్ వ్యాధిగా పరిగణిస్తామన్నమాట. ఈ షుగర్ వ్యాధి అనేది ఎట్లా వస్తుంది? ఫస్ట్ మనం ఆహారం తీసుకునే దాంట్లో carbohydrates, fats, proteins, vitamins, minerals ఇలా 5 రకాల తీసుకుంటాము. కానీ ఈ డయాబెటీస్కి కావాల్సిన ముఖ్యంగా ఈ డయాబెటీస్ దేనివల్ల వస్తుందంటే కార్బోహైడ్రేట్స్ అనేవి ఎక్కువగా ఉండడం వల్ల వస్తుంది. మనం తీసుకునే ఆహారంలో ఉన్న కార్బోహైడ్రేట్స్ గ్లూకోజ్గా కన్వర్ట్ అయిపోయి ఆ గ్లూకోజ్ అనేది మన బాడీలో ఉన్న ప్రతి ఒక్క సెల్లోకి ట్రాన్స్ఫర్ అవుతూ ఉంటే దానివల్ల మనకి ఎనర్జీ అనేది వస్తూ ఉంటుంది. సో తీసుకున్న ఆహారంలో కార్బోహైడ్రేట్స్ గ్లూకోజ్లా కన్వర్ట్ అవ్వాలి, ఆ గ్లూకోజ్ అనేది బ్లడ్లోకి వెళ్ళాలి, ఆ బ్లడ్ నుంచి ప్రతి ఒక్క సెల్లోకి ట్రాన్స్ఫర్ అవుతూ ఉండాలి. ఇలా ట్రాన్స్ఫర్ చేయడానికి కావాల్సిన పదార్థం ఏంటి అంటే ఇన్సులిన్. ఈ ఇన్సులిన్ ప్యాంక్రియాస్ అనే గ్రంథి ద్వారా ఇది ప్రొడ్యూస్ అవుతూ ఉంటుందన్నమాట. సో మన బాడీలో ఈ గ్రంథికి ఏదైనా ఇబ్బంది అయినప్పుడు, ప్యాంక్రియాస్కి ఏదైనా ఇబ్బంది ఉన్నప్పుడు ఈ ప్యాంక్రియాస్ అనేది ఎక్కువగా ఇన్సులిన్ అనేది ప్రొడ్యూస్ చేయలేదు. సో మనం తీసుకున్న ఫుడ్లో ఉన్న కార్బోహైడ్రేట్స్ గ్లూకోజ్లా కన్వర్ట్ అయిపోయి బ్లడ్లోనే ఎక్కువగా ఉండిపోతుంది. సో బాడీలో ఉన్న సెల్స్కి వెళ్ళి యూటిలైజ్ అవ్వదన్నమాట. దానివల్ల బ్లడ్లో గ్లూకోజ్ లెవెల్స్ అనేవి పెరిగిపోవడం వల్ల మనకి షుగర్ వ్యాధి అనేది వస్తూ ఉంటుంది.
ఇది ఎన్ని రకాలుగా అని మనం ఆలోచిస్తే మోస్ట్లీ ఒక 6 టైప్స్ వరకు ఉంది. కానీ మోస్ట్ కామన్గా వినే 3 టైప్స్ ఏంటి అంటే type 1, type 2 and gestational diabetes. Type 1 అంటే ఏంటంటే ఇది మోస్ట్లీ యంగ్ వాళ్ళకి మాత్రమే వస్తుందన్నమాట. ఇది దేనివల్ల వస్తుంది అంటే మన శరీరంలో ఉన్న రోగనిరోధక శక్తి మన ప్యాంక్రియాస్ మీద దాడి చేయడం వల్ల ప్యాంక్రియాస్లో ఉండాల్సిన బీటా సెల్స్ అనేవి ఇన్సులిన్ని ప్రొడ్యూస్ చేస్తుంది. సో ఇవన్నీ డిస్ట్రాయ్ అయిపోతూ ఉంటుంది. సో ప్యాంక్రియాస్ అనేది ఇన్సులిన్ ప్రొడ్యూస్ అవ్వదు. సో బాడీలో ఉన్న గ్లూకోజ్ లెవెల్స్ అనేవి పెరుగుతూనే ఉంటాయి. సో ఈ జబ్బున బారిన పడిన వాళ్ళు లైఫ్ లాంగ్ ఇన్సులిన్ అనేది తీసుకుంటూ ఉండాలి. అంటే లోపల ఇన్సులిన్ ప్రొడ్యూస్ అవ్వట్లేదు కాబట్టి బయట నుంచి మనం సప్లై చేస్తుంటాం. లైఫ్ లాంగ్ ఇన్సులిన్ ఇంజెక్షన్స్ తీసుకుంటూ ఉండాలి. అదే type 2 diabetes, ఇది మోస్ట్ కామన్గా మనం చూసే డయాబెటీస్ అనమాట. ఇది ఏ ఏజ్ గ్రూప్లో వస్తుంది అంటే మామూలుగా 50 to 60 years వాళ్ళలో కానీ, లేదు ఎక్కువగా అధిక బరువు ఉన్న వాళ్ళలో, ఊబకాయం పేషెంట్ ఉన్న వాళ్ళలో, లేదు ఇది ఫ్యామిలీ పరంగా వాళ్ళ తాత ముత్తాతలకు ఉంది, అమ్మ నాన్నలకు ఉంది, సో ఇది ట్రాన్స్ఫర్ అవుతుంది అనమాట నెక్స్ట్ జనరేషన్కి కూడా. అట్లా ఎక్కువగా 50-60 ఇయర్స్లో ఊబకాయం ఉన్న వాళ్ళు, లేదు అది ఫ్యామిలీ పరంగా వచ్చే వాళ్ళు చూస్తూ ఉంటాము. ఈ రోజులో మనం ఎక్కువగా చూసే టైప్ ఏంటి అంటే type 2 diabetes mellitus. So ఇందులో ఏమవుతుంది అంటే ప్యాంక్రియాస్ అనేది ఇన్సులిన్ అనేది హార్మోన్ని రిలీజ్ చేస్తుంది. కానీ మన బాడీలో ఉన్న సెల్స్ శరీరంలో ఉన్న ఫ్యాట్ పేర్కొని పోవడం వల్ల ఈ సెల్స్ అనేవి ఇన్సులిన్ని పట్టించుకోవు. సో దాన్ని మనం ఏమంటామంటే ఇన్సులిన్ రెసిస్టెన్స్ సిండ్రోమ్ అంటాము. సో మనం ఎంత ఇన్సులిన్ ఉన్నా కూడా బాడీ అనేది పట్టించుకోదు. సో దానివల్ల ఏమవుతుంది అంటే ఈ గ్లూకోజ్ అనేది బ్లడ్లోనే ఎక్కువగా అక్యుములేట్ అవుతూ ఉంటుంది. ఇది మనం type 2 డయాబెటీస్గా పరిగణిస్తాము. ఇంకా మూడో రకం ఏంటి అంటే gestational diabetes. ఇది మోస్ట్లీ ప్రెగ్నెంట్ ఉమెన్లోనే చూస్తూ ఉంటామండి. మోస్ట్గా ఇదేంటి అంటే ప్రెగ్నెన్సీ అయిపోయేటప్పటికి గ్లూకోజ్ లెవెల్స్ అనేవి నార్మల్ అయిపోయి నాన్ డయాబెటిక్ స్టేట్లోకి వచ్చేస్తూ ఉంటారు. కొంతమందిలో మాత్రమే అది లైఫ్ లాంగ్ అనేది కంటిన్యూ అవుతూ ఉంటుంది. ఈ టైప్స్ ఆఫ్ డయాబెటీస్ ఇది. సో డయాబెటీస్ ఉంది అని మనం ఎట్లా అయితే గుర్తించగలుగుతాము అంటే మోస్ట్లీ మన బాడీలో ఏంటంటే ఏదైనా క్రియ జరగాలి అంటే దానికి ఎనర్జీ అనేది అవసరం. ఈ ఎనర్జీ ఎక్కడి నుంచి వస్తుందంటే గ్లూకోజ్ నుంచి వస్తుంది. కానీ మన బ్లడ్లో అయితే గ్లూకోజ్ లెవెల్స్ ఉన్నాయి, కానీ అది సరిగ్గా యూటిలైజ్ అవ్వట్లేదు. అలాంటప్పుడు మన శరీరం ఏం చేస్తుందంటే ఆల్రెడీ మన బాడీలో ఉన్న కొవ్వు పదార్థాలని ఎనర్జీ ప్రొడక్షన్గా యూస్ చేసుకుంటూ ఉంటుందన్నమాట. దానివల్ల ఏమవుతుంది, ఈ షుగర్ బారిన పడిన పేషెంట్స్లో ఎక్కువగా నీరసం అయిపోతూ ఉంటారు, ఎక్కువగా వెయిట్ తగ్గిపోతూ ఉంటారనమాట. కొంతమందికి ఏంటంటే ఎక్కువ యూరిన్ రావడం, ఎక్కువగా థర్స్టీ ఉండడం, ఎక్కువ మంచినీళ్ళు తాగాలనిపిస్తూ ఉండడం. అదే ఆడవాళ్ళు చూసుకున్నట్లయితే యూరినరీ ట్రాక్ట్ ఇన్ఫెక్షన్స్ రావడం కానీ, ఫంగల్ ఇన్ఫెక్షన్స్ అంటే జెనిటల్ ఏరియాస్లో ఫంగల్ ఇన్ఫెక్షన్స్ రావడం కానీ, వీటన్నిటిని మనం గమనిస్తూ ఉంటాం అనమాట. ఈ డయాబెటీస్ వల్ల అసలు ఎందుకు మనం ఈ డయాబెటీస్ గురించి ఇంత బాధపడాలి అంటే ఇంత భయపడాలి అంటే డయాబెటీస్లో మనకి 2 టైప్స్ ఆఫ్ కాంప్లికేషన్స్ ఉంటాయి. అంటే చిన్న రక్తనాళాల్ని పాడు చేస్తుంది, అలాగే పెద్ద రక్తనాళాల్ని పాడు చేస్తుంది. ఈ చిన్న రక్తనాళాలు అంటే మైక్రోవాస్కులర్, మ్యాక్రోవాస్కులర్ కాంప్లికేషన్స్ అని అంటాం. ఈ మైక్రోవాస్కులర్ కాంప్లికేషన్స్ అంటే ఎక్కడెక్కడ చూస్తాము అంటే కళ్ళల్లో అండ్ కిడ్నీస్లో చూస్తాము. ఈ బ్లడ్లో ఉన్న గ్లూకోజ్ అంతా వెళ్ళి కళ్ళల్లో కనుక అక్యుములేట్ అయినట్టయితే కొంతమందికి ఏంటంటే బ్లరీ విజన్ కనిపిస్తుంటుంది. అలాంటప్పుడు ఎగ్జామిన్ చేసినట్టయితే అది కెటరాక్ట్గా చూస్తూ ఉంటాము. దాన్ని మనం ఆపరేషన్ చేసి ఆ కెటరాక్ట్ని తీసేస్తారనమాట. అదే ఈ గ్లూకోజ్ అంతా బాడీలో అక్యుములేట్ అయిన గ్లూకోజ్ అంతా యూరిన్ ద్వారా బయటకు వెళ్ళిపోతూ ఉంటుంది. సో ఎక్కువగా యూరినేషన్ అనేది జరుగుతూ ఉంటుంది. దానివల్ల ఎక్కువ కిడ్నీస్ మీద ఎక్కువగా స్ట్రెస్ పడి కిడ్నీస్ కూడా పాడయ్యే ఛాన్సెస్ అయితే ఉంటుంది. ఈ రెండింటిని మనం మైక్రోవాస్కులర్ కాంప్లికేషన్స్గా పరిగణిస్తాము. అదే మ్యాక్రోవాస్కులర్ అంటే పెద్ద పెద్ద రక్తనాళాలు, అంటే హార్ట్లో కానీ లేదా నరాల్లో కానీ ఎక్కువగా ఇది గ్లూకోజ్ అంతా అక్యుములేట్ అయిపోయి హార్ట్ అటాక్స్ రావడము, లేదు స్పర్శ తెలియకపోవడము, వీటన్నిటిని చూస్తూ ఉంటాం. ఇలాంటి స్పర్శ తెలియనప్పుడు ఏంటంటే ఏదైనా చిన్న దెబ్బ తగిలినా కూడా డయాబెటిక్స్ ఉన్న పేషెంట్స్ పట్టించుకోరు, వాళ్ళకి సెన్సేషన్ ఉండదు. సో ఆ చిన్న దెబ్బే పెద్దగా అయిపోయి ఆ ఏరియా మొత్తం బ్లడ్ సప్లై అనేది తగ్గిపోయి యాంపుటేషన్ అంటే ఆ వేలు కానీ కాలు కానీ తీసేయాల్సిన పరిస్థితులు అయితే వస్తున్నాయి. సో మనం డయాబెటీస్ని రాకుండా మనం ఎట్లా అరికట్టగలుగుతాము అంటే ఎక్కువగా మనం లైఫ్ స్టైల్ మోడిఫికేషన్ అనేది చేసుకుంటూ ఉండాలి. రోజు ఏంటంటే ఒక రోజులో 30 మినిట్స్ వరకు మనం ఫిజికల్ యాక్టివిటీ అనేది చేయాలి. బయట దొరికే పిజ్జా కానీ, బర్గర్స్ కానీ, ఫ్రెంచ్ ఫ్రైస్ కానీ ఎక్కువ ఆయిలీ ఫుడ్కి మనం దూరంగా ఉంటే సరిపోతుంది. అండ్ వచ్చిన వాళ్ళు ఏం చేస్తూ ఉండాలి? వచ్చిన వాళ్ళు ఏం చేస్తూ ఉండాలి అంటే వాటి లెవెల్స్ అంటే ప్రతి ఇప్పుడు HbA1c అని చెప్పేసి చాలా వరకు ఫేమస్ అయింది. 3 మంత్స్ ఒక యావరేజ్ అనేది చూస్తూ ఉంటామండి. ఆ లెవెల్స్ మనం 3 మంత్స్కి ఒకసారి చూసుకుంటూ ఉండడం, లేదు నెల నెల ఒకసారి ఫాస్టింగ్ లెవెల్స్, ఫుడ్ తిన్న తర్వాత పోస్ట్ ప్రాండియల్ లెవెల్స్ చెక్ చేసుకుంటూ ఉండి దానికి సరిపడా ట్యాబ్లెట్స్ వాడుకుంటూ ఉండడం కానీ, వాళ్ళు కూడా ఎక్కువగా ఫిజికల్ యాక్టివిటీ చేస్తూ ఉండడం వల్ల కానీ, మంచి మెడికేషన్స్ డాక్టర్ గారి పర్యవేక్షణలో వాడడం వల్ల కానీ ఇది తగ్గిపోతూ ఉంటుంది. ఒకవేళ యాన్సిస్టర్స్కి ఉంది, అప్పుడు మనం దాన్ని ఎట్లా అరికట్టాలి అంటే ఇయర్కి ఒకసారి మనం ఈ టెస్ట్ అనేవి చేయించుకుంటూ ఉండాలి. 30 ఇయర్స్ తర్వాత ప్రతి ఒక్కరు షుగర్ టెస్ట్ ఒకసారి ఫుల్ హెల్త్ చెకప్ చేయించుకుంటూ ఉంటే ఒకవేళ ఈ సిమ్టమ్స్ కొంత లేకపోయినా కూడా మనకి బ్లడ్ టెస్ట్ల ద్వారా మనకి ఇది తెలిసి దాన్ని బట్టి మనం దాన్ని అరికట్టగలం. నమస్తే, thank you.